సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టేడియంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్ ఫిఫ్టీన్, అండర్ సెవెంటీన్ బాలబాలికలకు వాలీబాల్ మరియు ఫుట్బాల్ క్రీడలలో ఎంపికలు నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు వచ్చే నెలలో సరూర్నగర్ స్టేడియంలో జరగబోయే సుబ్రతో ముఖర్జీ కప్ రాష్ట్ర స్థాయి పోటీలకు నేడు బాలబాలికలకు ఎంపికలు నిర్వహించామని ఎస్జీఎఫ్ సెక్రటరీ శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎస్జీఎఫ్ కార్యదర్శి అమూల్య, పీడీలు సుభాష్ గౌడ్, మన్సూర్ అహ్మద్, కిష్టయ్య, రమేష్, మనోహర్, రామకృష్ణ, ఎస్ కృష్ణ, శివకుమారి, గీత, నోమాన్ మరియు నాలుగు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు.
Remaining class. Best of luck. Go. Best of luck. Best of luck to everybody. There is no Dingko Singh. Like you.
John Vinay.
Your birthday?
ముఖ్యమంత్రి గారు especially is the football player like such satin immediately అన్ని జిల్లాలు పార్టిసిపేషన్ కావాలి మన ఇంటిమేషన్ ఇచ్చారు. వర్షం వచ్చి శీతోస్థితి బాగా లేకున్నా కూడా మా పీటీలు వచ్చి ఇక్కడ పదిహేను ఏళ్ల లోపు బాల బాలికలు వాలీబాల్ సెలక్షన్, ఇది ఐఎస్సి ఇంటర్నేషనల్ స్టూడెంట్ ఫెడరేషన్ వాలీబాల్ది చైనాలో జరుగుతుంది. First time setup. So వీళ్ళ ఆపర్చునిటీ లక్కీ ఉంటే ఇంటర్నేషనల్ లెవెల్ కూడా పోవచ్చు పిల్లవాళ్ళు. మన మన జిల్లా నుంచి కూడా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి సరూర్నగర్ జరుగుతుంది. అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి national direct, then international. So good opportunity ఇది, ఇంటర్నేషనల్ ఆపర్చునిటీ మనకి కల్పిస్తున్నారు కాబట్టి. అట్లాగే ఫుట్బాల్ అనేది ముఖర్జీ కప్. ఈ ఫుట్బాల్ కూడా పదిహేను మరి పదిహేను సంవత్సరాల లోపల పిల్లలు, ఓన్లీ బాలురు, బాలికలు కాదు, ఓన్లీ బాలురు, మరి పదిహేడు సంవత్సరాలు బాలురు పార్టిసిపేషన్ జరుగుతుంది. ముఖర్జీ కప్ అనేది ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో నెహ్రూ గారు పెట్టారు. Again realisation of the football Mukherjee Cup. So దానికోసము సీఎం గారు is a very interesting and sports lover and association bodies are they are cooperating. Officers such certain immediately sending the teams. That's why we are ready for the warming our children. They are ready for planning and conducting now selection trials. Thank you very much everybody.
Federation of India వాళ్ళు కండక్ట్ చేసిన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో football and volleyball under under fifteen under seventeen football బాలురు, under fifteen volleyball boys and girls conduct చేయటం జరుగుతుంది. దీనికి సంబంధించి బాయ్స్ వాలీబాల్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ వచ్చారు. అలాగే ఫుట్బాల్ స్టూడెంట్స్ వచ్చారు. అలాగే గర్ల్స్ వాలీబాల్ నుంచి వచ్చారు. ఇక్కడ మన జిల్లాలో సెలెక్ట్ అయ్యి సెలెక్ట్ అయ్యి చేస్తున్నాము. అలాగే మన ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా టీమ్స్ వస్తాయి. ఇక్కడ డిస్టిక్ లెవెల్లో సెలెక్ట్ అయిన తర్వాత వీళ్ళంతా సరూర్ నగర్ వెళ్ళి ఆడతారు. వాళ్ళు అక్కడ సెలెక్ట్ అయితే కనుక నేషనల్కి తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మీరంతా వచ్చి మమ్మల్ని అందరినీ కవర్ చేస్తున్నందుకు మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ నమస్కారాలు.